అరుణాచలంలో దర్శనం కోసం సాయంత్రం 5ంటికి వెళ్తే రాత్రి 10 అయ్యింది. సో ఇంకా బయటకు రాగానే ఫుల్ ఆకలి, ఇంకా మసాలా బండి కనిపిస్తే తీసుకున్నాం. అండ్ ఇక్కడ మా ఆయన చూడండి, అదేదో ప్రసాదం అనుకుంటూ కళ్ళకద్దుకుని తింటున్నారు. అండ్ దర్శనం అవ్వగానే గిరి ప్రదక్షిణం ప్లాన్ అనుకున్నాము. సో ఇంకా దర్శనం అవ్వగానే డిన్నర్ చేసేసి ఇంకా గిరి ప్రదక్షిణానికి అయితే స్టార్ట్ అయ్యాము. అండ్ గిరి ప్రదక్షిణం స్టార్ట్ అయ్యే ముందు ఎలాంటి ఆటంకాలు లేకుండా బాగా జరగాలి అని చెప్పి దండం పెట్టుకుంటాం కదా. సో అలాగే ఇంకా 365 ఒత్తులు వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టి ఇంకా దండం పెట్టుకున్నాము. అండ్ దర్శనానికి మాకు 5 అవర్స్ పట్టింది. అక్కడే మాకు సగం ఓపిక అయిపోయింది. బట్ చేయగలమా లేదా అని ఆలోచిస్తూ ఇంకా ధైర్యంగా అలాగే ఆ శివయ్య మీద భారం వేసి అలాగే వెళ్ళాము. అండ్ మాకు దర్శనంలో ఒక అంకుల్ కలిశారు, ఆయనది విజయవాడ అంట. సో మేము గిరి ప్రదక్షిణం ప్లాన్లో ఉన్నామంటే మేము కూడా మీతో పాటు వస్తామని చెప్పి మాతో పాటు స్టార్ట్ అయ్యారు ఆయన కూడా. ఫైనల్గా మేము గిరి ప్రదక్షిణం స్టార్ట్ చేసే టైం అయితే 12 దాటింది. ఇంకా దారిలో చాలా లింగాలు కనిపిస్తూ ఉంటాయి కదా గుళ్ళన్నీ, సో అవన్నీ దర్శనం చేసుకుంటూ వెళ్ళాము. అండ్ నేనైతే ఇంత దూరం నడవడం this is the first time. And 14 kilometers ఎలా నడుస్తాను లేదా అనుకుంటూ ఉన్నా. అండ్ రిమైనింగ్ పార్ట్ 2లో పెడతాను, చూసేయండి.